వ్యవసాయ రంగంలో ఎంతో మార్పు వచ్చింది, ఎంతో మార్పు వచ్చింది, గణనీయమైన మార్పులు వచ్చినాయి అని ఎంతో గొప్పగా డబ్బాలు కొట్టుకుంటున్నారు కదా. మరి అంత మార్పు వచ్చినా రైతులు ఈరోజు పంట పండించలేక, పంటల కోసం అప్పు చేసిన అప్పులు తీర్చలేక, వాళ్ళ కుటుంబాలని ఆర్థికంగా చూసుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇదేనా అభివృద్ధి? రైతుల కోసం చేయాల్సింది చాలా ఉంది. ఈ ప్రభుత్వాలు అనేవి ఏ ప్రభుత్వం వచ్చినా మొట్టమొదటిగా వచ్చేది వాళ్ళు చెప్పేది ఏంటంటే, మాది రైతు ప్రభుత్వం, రైతుల కోసం మేము ఏదైనా చేస్తాం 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 చేస్తాం. ఏది చేయరు. వాళ్ళ అవసరాల కోసం వాడుకొని వదిలేస్తారు. కాదంటారా?